ఛీ ఛీ, నిజంగా తూ మీ బతుకులు చెడానాలే. ఎవరిని తెలుసా? నేనైతే congress IT సెల్ని, అరే ఏదన్నా ఉంటే ట్రోల్ చేయాలన్నా దానికి ఒక పరిమితి ఉంటారు. మీరు ఎవరినో అవమానించాలనుకుంటూ ఈరోజు అనవసరంగా ఎందుకు రాబోయే ఆ మహిళల్ని రోడ్డుకి ఇడుస్తున్నారు? ఇంత చిల్లర వేషాలు వేస్తే తప్ప మీకు జీతాలు వస్తలేవా ఏంది? జూబ్లీ హిల్స్లో మరి ఈరోజు మీరు ఒకటి రాసిరు కదా, ఏమని మీరు క్రియేట్ చేసిరు కదా, తమన్నాకి, హీరోయిన్ తమన్నాకి, సమంతకి, రకుల్ ప్రీత్ సింగ్కి అక్కడ లేని ఓటుని ఉన్నట్టుగా క్రియేట్ చేసారు కదా. మేము మీనాక్షి నటరాజన్కి అన్నే ఉందట కదా, ఆమె కన్ఫర్మ్ చేసింది కదా, ఓట్ చోరీ క్యాంపియన్లో భాగంగా ఆమె జూబ్లీ హిల్స్లో తనకు ఓటు ఉందని చెప్పే. ఇగో ఇది ఒకసారి చూడండి, తనకి జూబ్లీ అంటే ఆమె జూబ్లీ హిల్స్ రెసిడెంటా? మరి ఈ తమన్నా అకౌంట్లో లేకపోతే ఈ సమంత అకౌంట్లో, రకుల్ ప్రీత్ సింగ్ అకౌంట్లో మరి ఈమెను కూడా యాడ్ చేయండి. రే నాయన, మనము ఏదన్నా అదే సామెతను చూసినా సూర్యుని మీద ఉమ్మేస్తే మన ముఖానే వచ్చి పడుతుంది. ఎందుకురా అంత తొందర? ఇలా మేము మీనాక్షి గారు అందరికీ షాకింగ్ ఈరోజు. అందరు అడుగుతున్నారు, ఏంటి మీనాక్షి తమిళనాడు కదా, meenakshi natarajan హైదరాబాదా, మీనాక్షి నటరాజన్కు జూబ్లీ హిల్స్లో ఇల్లుందా అంటున్నారు. జర్ర ఏదైనా ట్రోల్ చేసేటప్పుడు మరీ దిగజారి ఆడ మీకు అలాంటి అమ్మలో, చెల్లెలో, అక్కలో, భార్య రూపంలో, కూతురు రూపంలో, ఏదో ఒక రూపంలో అయితే మహిళలు అయితే ఉన్నారు కదా. చిల్లర వేషాలు వేసే ముందు పనికొచ్చే పనులేమనంటే చూడుండ్రి.